Hi hello crazy jyoshu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలనైతే భద్రకాళి అమ్మవారి టెంపుల్ని అయితే చూపించబోతున్నాను. Crazy jyoshu యూట్యూబ్ ఛానల్ను ఇలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీరిచ్చే లైక్ మాకు సపోర్టివ్గా ఉంటుంది, మరింత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, మరింత మందికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ఛానల్కి ఇలాగే ఎంకరేజ్మెంట్ ఇవ్వండి. ఇదైతే బయట ఆవరణం అన్నమాట. చుట్టూ అంతా అమ్మవారిని అయితే కట్టారు. ఈ భద్రకాళి అమ్మవారి టెంపుల్ అయితే ఇదైతే శక్తిపీఠాలలో ఒక శక్తిపీఠం గుడిగా పరిగణిస్తారు. ఇవైతే చుట్టూ అమ్మవారి టెంపుల్ని అయితే కట్టారు. శివ పార్వతులను ఇలా అయితే కట్టారు. అలా పుట్ట ఉంది. బయట చుట్టూ అమ్మవారి విగ్రహాలు ఇవైతే చూపించడం అయితే జరుగుతుంది. ఇదైతే యాగశాల అన్నమాట. ఇక్కడ అతిపెద్ద యాగశాల అయితే ఉంటుందండి. నిరంతరం హోమాలు, యాగాలు, పూజలు ఇవైతే జరుగుతాయి ఇక్కడ. ఆషాఢ మాసం కావడంతో ఇప్పుడైతే వారం రోజుల పాటు అయితే ఉత్సవాలు ఉంటాయండి. శ్రావణ మాసం ఉత్సవాలు, దేవి నవరాత్రి ఉత్సవాలు, ఇలాగైతే నిరంతరం అయితే ఉత్సవాలు, అలంకరణలు ఇలాగైతే జరుగుతుందండి. ఇదైతే యాగశాల. యాగం పూర్తయింది, తాళం వేసేసారు. అక్కడ హోమం, పొగ ఇట్లా అమ్మవారికి పొగ అయితే వస్తుంది కదండి. అతిపెద్ద యాగశాల. శక్తిపీఠాలలో ఇదొకటిగా పరిగణించబడుతుందండి. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఇదైతే ఇక్కడనైతే అమ్మవారికి ముడుపు కట్టుకునేది అన్నమాట. ఇలా ముడుపులు కడతారు భక్తులు, కోరికలకు తీరిన వెంటనే ఇలా ముడుపులు అయితే కడతారండి. చూడండి, పెద్ద చెట్టు, రావి చెట్టు. ఇలా అయితే కొండ ప్రాంతంలో ఉంటుందండి. ఇది అయితే హైడ్రోజెనిక్ వాటర్ అన్నమాట. ఇది ఇక్కడ రాసిందండి. ఈ వాటర్ అయితే స్పెషల్ అన్నమాట ఇక్కడ. అటైతే అద్దాల మేడ అండి. చుట్టూ పైన అమ్మవాళ్ళని అయితే కట్టారు. ఇది కొత్తగా నిర్మించబడిందండి, అంటే 4-5 ఇయర్స్ బ్యాక్. ఇది అద్దాల మేడ అన్నమాట. చుట్టూ అమ్మవాళ్ళని అయితే పెట్టారు.
అమ్మ అవతారాలన్నీ అలా కట్టారన్నమాట. చుట్టూ అయితే చూపించడం అయితే జరుగుతుందండి. అద్దాల మేడ గోపురం పైన చుట్టూ అమ్మవార్లను కట్టడం అయితే చూపించడం జరుగుతుంది. ఇది అదేనండి అద్దాల మేడ. వినాయకుని కట్టి భద్రకాళి అమ్మవారిని అలాగైతే పెట్టారండి. చూడండి భక్తులు ఎంత సందడిగా ఉన్నారో. ఇదేనండి భద్రకాళి అమ్మవారి అద్దాల మేడ. ఇంత అలంకరించారు పువ్వులతో, పూలమాలతో, అభిషేకాలు చాలా బాగా చేశారు. చాలా బాగా కట్టారు. చుట్టూ అద్దాలు కనపడుతుంది. ఇదైతే గుడి అన్నమాట. ఓవరాల్ గుడి అయితే చూపించడం అయితే జరుగుతుందండి. ఇలా ఉంటుంది ఓవరాల్ గుడి, అమ్మవారి గుడి. ఇలా చుట్టూ అంతా ఓవరాల్గా చూపించడం అయితే జరుగుతుంది. భక్తులు అలా దర్శించుకొని బయటికి వెళ్ళిపోతారన్నమాట. ఇదైతే లోపలికి ఎంట్రన్స్ అన్నమాట. లోపలికి వెళ్ళగానే ఫస్ట్ నవగ్రహాలు అయితే కనబడడం జరుగుతుందండి. నవగ్రహాలు కనబడడంతో 9 చుట్లు అయితే తిరుగుతారు కదా. ఇదైతే శివుడు అన్నమాట. అమ్మవారు ఉన్నాడంటే శివుడు ఉండడం కంపల్సరీ కదండి. టైం అయిపోయింది అన్నమాట, తాళం వేసేసారు. క్లారిటీగా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఎదురుగా నంది, అందులోకి వెళ్ళి భక్తులు అయితే శివుణ్ణి అయితే చూడడం జరుగుతుంది. ఇంకా లోపల అయితే పూర్తిగా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇలాగైతే కట్టారు దేవుళ్ళ యొక్క స్వరూపాలు, ఆర్ట్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇక్కడ నెమలి, ఇక్కడైతే అమ్మవారి యొక్క పీట అన్నమాట. అక్కడ ప్రత్యేక పూజలు చేసినప్పుడు ఉత్సవాలు అవైతే గంటలు, డంకలు, అదే డప్పులు అక్కడ ప్రత్యేక పూజలకు చేసుకునే అన్నమాట. సింహాలు, పులులు, శివుడు, ఇలాగైతే ఏనుగు. ఇది అమ్మవారి యొక్క పీట అన్నమాట. ఉత్సవాలకు ఇలా పెడతారు. ఉత్సవ విగ్రహాలు ఉంటాయి కదండి, వాటి కోసం అయితే భక్తులు అయితే స్వేద తీరడం అయితే జరుగుతుంది. ఇదైతే అయ్యప్ప స్వామి పడి పూజ ఉంటుంది కదండి, ఇది అందుకోసం అన్నమాట. శివుడు అన్నమాట. అక్కడ సూర్యచంద్రులను అలా కట్టారు. తాబే, క్రొకడైల్, క్యామెల్, ఒంటె. ఇక్కడ హనుమంతుని దేవస్థానం అన్నమాట. సీతారామచంద్రులు, హనుమంతుడు, లక్ష్మణుడు. ఇదైతే ధ్వజస్తంభం, అమ్మవారి యొక్క ధ్వజస్తంభం. అటు అక్కడైతే అమ్మవారు అన్నమాట. ప్రత్యేక పూజలు అయితే చేసుకోవడం జరుగుతుంది. కుంకుమార్చనకు ఇలా ప్రత్యేక పూజలు ఉంటాయి కదండి. అలాగైతే ఇలా బయటికి వచ్చేసి దీపాలు పెట్టడం, కొబ్బరికాయలు కొట్టడం జరుగుతుందండి. 365 రోజులు బాగుంటుందని ఇక్కడ మహాదీపం అయితే పెడతారండి. 100 రూపాయలు తీసుకొని మనకి ఏమంటే అవి ఇస్తారు. ఇటు పక్కకైతే వినాయకుడు అయితే ఉండడం జరిగిందండి. క్లియర్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. అభిషేకం కూడా చేయించుకోవచ్చు ఇక్కడ. భక్తులు అయితే వచ్చి దర్శించుకోవడం జరుగుతుంది. ఇటువైపు అయితే అమ్మవారికి గాజులు వేయడం ఇలా అయితే ఉంటుందండి. ఇంకా బాగా అభివృద్ధి పనులు అయితే చేస్తున్నారు. ఇంకా చెరువు తవ్వకాలు అవి అయితే చాలానే అభివృద్ధి పనులు అయితే చేస్తున్నారు ఈ టెంపుల్లో. ఇలా కోరికలు ఉన్న వాళ్ళైతే ఇలా వేసుకుంటే వాళ్ళ కోరికలు నెరవేరుతాయని ఇలా గాజులు అయితే వేస్తారు. అటు పక్కకి వెళ్తే, కొంచెం పక్కకి వెళ్తే ఇక్కడ నాగులు ఉంటాయండి. జంట నాగుల విగ్రహాలు అయితే ఉంటాయి. ఇక్కడ దీపాలు పెట్టడం, మొక్కుకున్న వాళ్ళు చేసుకోవడం, పసుపు కుంకుమలు పెట్టడం ఇదైతే జరుగుతుందండి. ఇంకా ముందుకెళ్తే ఇంకా ఓవరాల్గా గుడిని అయితే చూపించడం అయితే జరుగుతుందండి. ఇలాగా ఓవరాల్ గుడి అన్నమాట. దర్శించుకొని ఇలాగ బయటకు వచ్చేయచ్చు. ఇంకా ఇలా వెళ్ళొచ్చు అన్నమాట. ఇంకా ఇక్కడైతే ఓవరాల్ గుడి ఇక్కడ అంత పందిర్లతో, రేకుల షెడ్లతో భక్తులకు ఎక్కడ ఇబ్బంది కాకుండానైతే ఇంకా అయితే చేస్తున్నారు. చుట్టూ కొండ ప్రాంతాలు అవన్నీ ఉన్నాయి. అదైతే ధ్వజస్తంభం అంత ఎత్తులో ఉందన్నమాట. లోపల నుండి అంత ధ్వజస్తంభం. ఇలా ప్రత్యేక పూజలు చేయించుకునే వాళ్ళైతే ఇలాగ వెళ్తారండి. వెళ్ళి దర్శించుకొని బయటికి వచ్చేస్తారు. ఇంకా ఇటైతే చూడండి ఇన్ని కొండల ప్రాంతం, ఆకాశాన్ని అంటే ఎలాగున్నాయి కొండలు అయితే. ఇటైతే చూడండి ఎంత బాగుందో. ఇదైతే గోకులం అన్నమాట. కృష్ణుడు ఆవులు కంపల్సరీ ఉంటాయి ఇక్కడ. ఇదేనన్నమాట. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. Crazy jyoshu YouTube ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.